నెల్లూరు నగరంలోని ఇండియన్ రెడ్ క్రాస్ society స్పాస్టిక్ సెంటర్ నందు ఈరోజు ఉదయం పవన్ కృష్ణ జ్యువెలరీస్ అధినేత దగ్గుపాటి సురేష్ ఆధ్వర్యంలో తమ కుమారులు సురేష్ సీఏ పూర్తి చేసిన శుభ సందర్భంగా 12,000 రూపాయలు విలువ చేసే మానసిక వికలాంగులకు ఫిజియోథెరపీ చైర్ స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చార్టెడ్ అకౌంటెంట్ చలపతి, నలుబోలు బలరామయ్య నాయుడు, సుబ్బారావు, రంగయ్య నాయుడు, రాజేంద్ర ప్రసాద్, జనార్దన్ రాజు, principal Gurunatham, vice principal Uma, physiotherapy doctors Naveen, Attar, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు జేవి చలపతిరావు, చార్టర్డ్ అకౌంటెంట్. ఈ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి కొన్నేళ్లుగా చార్టర్డ్ అకౌంటెంట్గా వర్క్ చేసే అదృష్టం నాకు కలిగింది. ఆ సందర్భంగా స్పాస్టిక్ సెంటర్తో నాకు కొంత అనుబంధం ఉంది. ఇక్కడ సర్వీసు, ఇక్కడ అవసరాలు గుర్తించి ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఏదన్నా ఉంటే మన స్నేహితుల ద్వారా, మాకు సేవా ఫౌండేషన్ అనే సంస్థ ఉండేది, దాని ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు మా స్నేహితుడు డివి దగ్గుమాటి సురేష్ గారు, జ్యువెలరీ షాపు, ఆయన ఏదైనా ఒక కార్యక్రమం, సేవా కార్యక్రమం చేద్దాం ఏదైనా అంటే మనం ప్రిన్సిపాల్ గారిని స్పాస్టిక్ సెంటర్కి ఏదైనా అవసరం ఉంటే చెప్పండి అన్నాము. ఒక ఫిజియోథెరపీ చైర్ అవసరం ఉంది సార్, మీరు అది తెప్పించగలిగితే ఉపయోగపడుద్ది అని చెప్పారు. డోనార్ సురేష్ గారు కూడా వెంటనే సరే ఎంతైనా పరే మనం తెప్పిద్దామని చెప్పి తెప్పించి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయాలని అనుకుంటుండగా అనుకోకుండా నిన్న సిఏ రిజల్ట్స్లో వాళ్ళ అబ్బాయి సుజిత్ సిఏ పూర్తి చేశాడు. సిఏ కంప్లీట్ అయిపోయి చార్టర్డ్ అకౌంటెంట్గా ఇవాళ, సో ఆయన ఈ పిల్లలందరి ముందు చార్టర్డ్ అకౌంటెంట్గా నిలబడే అవకాశం వచ్చింది. ఆయనకి మంచి ఫ్యూచర్ ఉండాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్న పిల్లలందరూ మంచి అభివృద్ధిలోకి రావాలని, వీలైనంత వరకు మేము ఇక్కడ ఉండే పిల్లలకి ఉపయోగపడే ఇంకేదైనా అవసరాలు ఉంటే మా శక్తి కొలది మేము చేసేదానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాం. Thank you very much.
Daggumati Veera Venkata Suresh. ఈరోజు మా అబ్బాయి సిఏ పాస్ అయిన శుభ సందర్భంగా వీళ్ళకి ఉపయోగపడే వస్తువు ఇవ్వాలనుకున్నాము. ఇవి సంవత్సరం.
ఎంత వర్తబుల్ సార్ ఈ చైర్ కాస్ట్?
12,000 సార్. 12,000.
పిల్లకాయలకు పనికి వచ్చేవి ఇవ్వాలనుకుంటున్నాను.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు సురేష్.
Thank you.
అందరికీ నమస్కారం. నేను ఇక్కడ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో స్పాస్టిక్ సెంటర్ ప్రిన్సిపాల్గా గత 13 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ సుమారుగా 120 మంది పిల్లలు అనేక సెరిబ్రల్ పాలసీ, మెంటలీ రిటార్డెడ్ వాటితో బాధపడుతూ ఇక్కడ ఎంతోమంది ఉపాధ్యాయులందరూ కూడా వారి యొక్క కమిట్మెంట్తో అనేక సేవలు అందిస్తూ వారిని ఉన్నతమైనటువంటి స్థితిలో తీసుకొచ్చి నార్మల్ చిల్డ్రన్గా చేస్తూ ఫిజియోథెరపీ ద్వారా కూడా ఇంప్రూవ్మెంట్స్ కనిపిస్తూ ఉన్నాయి. మేనేజ్మెంట్ వారు వీరికన్నిటికీ కూడా ఉచితంగా అన్ని భోజనాలు, ట్రాన్స్పోర్ట్ అవి, అలానే ఫీజులు ఏమీ లేకుండా అన్నీ కూడా వాళ్ళు సదుపాయాలు కల్పించారు మన చంద్రశేఖర్ రెడ్డి గారు. అలానే ఈరోజు మన ఈ రెడ్ క్రాస్ సంస్థలకు చార్టెడ్ అకౌంటెంట్ గారు అయినటువంటి చలపతి గారు మమ్మల్ని సంప్రదించి ఈ మీ పిల్లలకు ఉపయోగపడేట్లు ఒక వస్తువును మనం డొనేషన్గా ఇప్పిస్తామన్నటువంటిది వారి అభిముఖంగా వాళ్ళు తెలియచేయడం జరిగింది. ఈరోజు దాత దగ్గుపాటి సురేష్ గారు, వారు గోల్డ్ బిజినెస్ చేస్తారు. వారు వారి కుమారుడు వారి సిఏని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. దీన్ని అన్ని కూడా మనసులో ఉంచుకొని మా పిల్లలకు ఒక క్వాడ్రిసెప్స్ అనేటువంటి ఒక చైర్ను అందించడం జరిగింది. సుమారుగా 12,000 చిల్లర అయినటువంటి ఆ వస్తువు అందించిన దానికి మా చైర్మన్ గారి తరఫున, కన్వీనర్ గారు, ఎంసీ మెంబర్లు, మా స్పాస్టిక్ సెంటరు ఉపాధ్యాయులు, పేరెంట్స్, పిల్లలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు నిండు నూరేళ్లు సుఖ సంపదలతో, ఆయురారోగ్యాలతో వాళ్ళ కుటుంబ సభ్యులు 50 మంది ఆ భగవంతుడి ఆశీస్సులతో వర్ధిల్లాలని, అలానే మాకు ఇటువంటి కార్యక్రమాల్లో చేయూతనివ్వవలసిందిగా చలపతి గారికి, వారి మిత్ర బృందాన్ని ప్రత్యేకంగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.